వామపక్షాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ని వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
పెంచాలి.
అర్థం ఏం మా నోరు లేవా? వామపక్ష ఐక్యత.
వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ను, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వామపక్షాల ఐక్యత.
ప్రవేశపెట్టిన బడ్జెట్ను వెంటనే పెంచాలి. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వెంటనే పెంచాలి. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వెంటనే.
వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. ప్రవేశపెట్టిన బడ్జెట్ వెంటనే, ఆంధ్రప్రదేశ్ కి కేటాయించిన బడ్జెట్ వెంటనే, ఆంధ్రప్రదేశ్ కి కేటాయించిన బడ్జెట్ వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. ప్రవేశపెట్టిన బడ్జెట్ వెంటనే, ప్రవేశపెట్టిన బడ్జెట్ వెంటనే. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. ప్రవేశపెట్టిన బడ్జెట్ వెంటనే, ప్రవేశపెట్టిన బడ్జెట్ వెంటనే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి పెంచాలి. కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి పెంచాలి. రాష్ట్రానికి నష్టం కలిగించే బడ్జెట్ వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి పెంచాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి.
అన్నా,
జెండా పైకెత్తున్నది.
వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
ఆపోజిట్ వస్తుంది, ఆపోజిట్ వెళ్తారు.
పెంచాలి ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ ని వెంటనే, పెంచాలి. ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ వెంటనే, పెంచాలి. ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ వెంటనే. ప్రభుత్వం అండి నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వం అండి నిర్లక్ష్య.
తారీఖున కేంద్ర ప్రభుత్వం మరి ఆర్థిక శాఖ.
మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మరి అన్ని పక్షాలకు, అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్లకు నష్టం జరిగే విధంగా ఉందని చెప్పి మరి సిపిఐ సిపిఎం పార్టీల వామపక్షాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుత్తి పట్టణంలో కూడా మరి సిపిఐ సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఇక్కడ ఒక మెమరాండం ఇచ్చిపోవాలని చెప్పి మరి రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ వచ్చాం. మరి రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మరి కార్మికులకు, కర్షకులకు, రైతాంగులకు, రైతాంగానికి మరి అందరికి కూడా మరి నష్టం కలిగించే విధంగా ఉందని చెప్పి మరి తెలియజేస్తున్నది మరి వామపక్ష పార్టీలు. అదేవిధంగా మరి కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ఈ ఎనిమిదో బడ్జెట్ని మరి తీవ్ర రాష్ట్రానికి అన్యాయం కలిగించే విధంగా ఉందని చెప్పి మరి పార్టీలు ఖండిస్తూ ఉన్నాయి. మరి ఏదంటే దీనికి ముఖ్యమైన విషయం రైతాంగం అయితేనేమి కార్మికులకు, కర్షకులకు మొండి చేయి చూపినటువంటి మరి ఈ యొక్క బడ్జెట్ను వ్యతిరేకిస్తూ నిరసిస్తున్నాం. అదేవిధంగా మరి ఆదానికి, అంబానికి లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు మరి ఈ యొక్క బడ్జెట్ వాళ్ళకి అంకితం చేసినట్లుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. బీజేపీ రాష్ట్ర ప్రాంతాలు, బీజేపీకి సంబంధించిన రాష్ట్ర ప్రా రాష్ట్ర పరిపాలనలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రాలకు మాత్రం ఎక్కువ బడ్జెట్ ఇందులో కేటాయించి స్వార్థ మరి స్వార్థం చూపిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు పెట్టినా బడ్జెట్ మరి న్యాయమైన బడ్జెట్ని పెట్టడం లేదని చెప్పి మరి ఈ యొక్క మతతత్వ బీజేపీని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఈ యొక్క నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్ ఇది మరి న్యాయమైన బడ్జెట్ కాదు, ఇది అంతా కూడా పెట్టుబడిదారులకే ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గం సిపిఐ రమేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఫిబ్రవరి ఒకటో తారీఖు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఏ విధంగా చూసినా కానీ పేద ప్రజానికానికి ఒరిగింది ఏమీ లేదనమాట. మనము అతి ఎక్కువ సంపద కడతాయన్నమాట. అంటే అతి ఎక్కువ మనమే జిఎస్టీ కడతాం, మనమే ట్యాక్సులు కడతాం, మనమే పన్నులు కడతాం. పేద ప్రజానికానికి ఒరిగింది ఏమీ లేదనమాట. కార్పొరేట్ సంస్థలకు బంగారు కానీ పేద ప్రజానికము వాళ్ళు కుదవ కుదవ పెట్టి సఫర్ అవుతున్నారనమాట. ఇలాంటి దానిలో పేద ప్రజలకి సహకారం అందించే కేంద్ర గవర్నమెంట్ అందింకపోగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ పథకాలు నిర్వీర్యం చేసి ప్రతి ఒక్కరిని ప్రలోభ పెడుతున్నాయి. అంతేకాకుండా మనకి పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇట్లాంటివి కానీ ఇవ్వకోకుండా వీళ్ళు ఇది చేస్తారు.
ప్రకటించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి పథకాలు అది ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుందని చెప్పి మేము వామపక్షాలుగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికులకైతేనేమి, రైతులకైతేనేమి యావత్తు ప్రజా ప్రజానికానికి నష్టం కలిగించే బడ్జెట్ను వెంటనే సమావేశం పెట్టి ఆ బడ్జెట్ని రద్దు చేసి బడ్జెట్ పెంచే విధంగా మేము పెంచాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలా బడ్జెట్ పెంచని పక్షంలో వామపక్షాలుగా ఇతర పార్టీలను కూడా కలుపుకొని మేము ఉధృతంగా పోరాటాలు నిర్వహి నిర్వహిస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏవైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారో కేంద్ర ప్రభుత్వం, ఆ స్మార్ట్ మీటర్లు కూడా రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలంటూ మన ఎలక్షన్ల ముందు చంద్రబాబు గారు ఎన్నో హామీలు ఇచ్చారు. ఈ పొద్దు వల్ల హామీలకు వ్యతిరేకంగా ఆయన మొండి చేయి చూపుతున్నాడు. మరి ప్రజలకి హామీలు ఇచ్చే ముందే ఆలోచన చేయాలని చెప్పి మేము సీఎం గారికి కూడా తెలియజేస్తున్నాం. మీరు గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్లో కనీసము ఒక ఐదు పైసలు పర్సెంట్ కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ప్రజలకు పడింది లేదు. అదేవిధంగా పథకాలు ఏ రకంగా వర్తించడం లేదు. దాంట్లో భాగంగా గుడ్డిలో మెల్లన్నట్లు ఇప్పుడు భారాలు ఇవి కరెంటు బిల్లులు విపరీతంగా వస్తున్నాయి. మరి ఏ రకంగా ప్రజలు ప్రజలు దానిని ఎదుర్కొంటారని చెప్పి మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రధానమంత్రి గారికి వంత పాడుతున్నాడే తప్ప రాష్ట్రం గురించి ఏ మాత్రం ఆలోచించడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే కనీసం కేంద్రంతో విచారించి ఈ బడ్జెట్ పైన మరింత పెంచి పెంచకపోతే భవిష్యత్తులో ప్రజలు ఉద్యమాలు ఎక్కువ చేసి పోరాటాలు చేస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు వెంటనే అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో మేము యావత్ ప్రజానికాన్ని, అన్ని కార్మిక అన్ని కార్మిక సంఘాన్ని, రాజకీయ పార్టీని కలుపుకొని ఉధృతంగా ఉధృతంగా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
నశించాలి కేంద్ర బడ్జెట్.